శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి Lagna phalitalu తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా లగ్నాల్లో ఉన్నటువంటి మేషాది మీనరాశి మీన లగ్నాల వరకు పుట్టినటువంటి వారి వారి యొక్క లగ్న స్వభావాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కన్యాలగ్నం గురించి తెలియజేస్తున్నాను. కన్యాలగ్నంలో జన్మించినటువంటి వారు సత్యశీలురుగా ఉంటారు, చాలా సత్యాన్ని కలిగి ఉంటారు, మంచి గురుభక్తి కలిగిన వారు, జ్ఞానవంతులు, నిత్యము ధనలాభే లాభాపేక్ష కలిగిన వారు. వీరు ధనాల్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి అనేటువంటి ఆకాంక్ష ఎక్కువగా కలిగినటువంటి వారు, మంచి మంచి ఆలోచనలు కలిగిన వారుగా ఉంటారు. అధికారులకు వీరంటే చాలా ఇష్టం ఉంటుంది, అధికారులు చాలా ఇష్టపడుతుంటారు. కన్యాలగ్నంలో జన్మించిన వారు సహజంగా అనేకమైనటువంటి శాస్త్రాలు తెలిసిన వారు. మంత్రశాస్త్రం మీద కూడా వీరికి కొంత పట్టు ఉంటుంది, మంత్రశాస్త్రాన్ని కూడా తెలిసినటువంటి వారు. వీరికి జీర్ణాశయమునకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, కొన్ని వ్యాధులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నరముల బలహీనత కొంత ఉంటుంది. మలబద్ధకము, కడుపు నొప్పి, ఊపిరికుట్టు పట్టుట, బెణుకుట ఇలాంటి లక్షణాలు వీరిలో కన కనిపిస్తుంటాయి. స్త్రీలకైతే కొద్దిగా మానసికంగా కొంత బాధపడుతుండటం జరుగుతుంది. దిగులుగా ఉంటుంటారు, చింతగా ఉంటుంటారు, కాస్త భయం భయంగా ఉంటుంటారు. పురుషులు కూడా కొద్దిగా ఆరోగ్యపరంగా సమస్యలు వస్తుంటాయి, వచ్చే అవకాశాలు ఉంటుంటాయి. కొంతమందిలో చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కన్యాలగ్నం వారు సన్నని పొడవైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. నల్లని దట్టమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. మంచి చక్కని కనుబొమ్మలను కలిగి ఉంటారు. సన్నని లేదా కాస్త కీచు గొంతుకులా కీచు గొంతులా ఉంటుంది. త్వరిత గమనాన్ని కలిగి ఉంటారు. చూపరులకు వీరు వయసు ఉన్నా కూడా యువకులుగానే కనిపిస్తుంటారు. ఏజీ పైబడ్డా కూడా యువకుల్లాగానే కనిపిస్తుంటారు. సహజంగా ఎప్పుడూ కూడా వీరు యువకుల్లాగా కనిపిస్తుంటారు. వీరు యథార్థవాదులు, యథార్థం వాదిస్తుంటారు. ఇతరుల కష్ట సుఖములను గుర్తించక వారికి తోచిన విధంగా వ్యవహరిస్తుంటారు కన్యాలగ్నం వారు. మొహమాటం అనేది వీరిలో ఉండదు. ఇతరుల చేత పనులు చేయించుకుంటారు. బహు నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ప్రతి పనియందు కూడా జాగరూకులై వర్తిస్తుంటారు. ఏ పనినైనా సరే పూర్వాపరంలో ఆలోచించనిదే కార్యరంగంలోకి దిగరు. పరుల తప్పులను ఎంచుట్లో, ఇతరుల యొక్క తప్పులను ఎంచుట్లో వీరు కాస్త దిట్టగా ఉంటారు. సుఖంగా జీవించాలనేటువంటి తాపత్రయాన్ని కలిగిన వారు. సంగీతమన్నా వీరికి చాలా ఇష్టతగా ఉంటుంది. లలిత కళలన్నా, శాస్త్రములన్నా, సారస్వతములన్నా అధికమైనటువంటి అభిమానం కలిగిన వారు. వీరు కొంత ఆశాపరులుగా కూడా ఉంటుంటారు. స్నేహ బృందం వీరికి ఎక్కువగా ఉంటుంటుంది. స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరికి కాస్త దాన గుణము, దాన స్వభావం కొంచెం తక్కువగానే ఉంటుంది.
వీరు వీరు ఎట్టి దుస్సాధ్యమైనటువంటి విషయముల ఎందైనను మిక్కిలి చాకచక్యముతో సానుకూలత అనురించుకోగలుగుతారు. ఎటువంటి కార్యక్రమాన్నైనా కూడా సానుకూలత అయ్యేటట్టుగా చేసుకోగల సమర్థత వీరిలో ఉంటుంది. తమ స్వభావం ఇట్టిదని ఎవరికీ తెలియనియరు. వారి ఆలోచనని, వారి స్వభావాన్ని ఇతరులకు తెలియనియరు. వీరి యందు దయాదాక్షిణ్యాలు కూడా ఉంటాయి. వీరిలో కొంత దయాదాక్షిణ్యాలు కూడా ఉంటాయి. కానీ అవి అంతర్గతంగా ఉంటాయి, లోపలకు ఉంటాయి, బయటకు కనిపించవు. డబ్బును చాలా జాగ్రత్తగా వాడుతుంటారు. డబ్బు వాడటంలో కన్యాలగ్నం వారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. ఇతరుల యొక్క ధనాన్ని చాలా మంచి మాటలతోటి వీరు కొంత ఖర్చు పెట్టిస్తుంటారు. వీరు సత్యశీలురు, సత్యాన్ని కలిగి ఉంటారు, సత్యవాదులు. అంతేగాక అధికారులకు వారి యొక్క ఎక్కడైతే ఏ సంస్థల్లో పనిచేస్తారో, ఏ దీంట్లో పనిచేస్తారో వారి యొక్క యజమానికి బాగా ఇష్టముగా మెలుగుతుంటారు. వీరు చాలా సుఖంగా కాలాన్ని గడిపేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. మనస్సుకు తన మనస్సుకు నచ్చినటువంటి పనిని మాత్రమే వీరు చేయగలుగుతారు. ప్రారంభించే పనులు వెంటనే పూర్తి చేసినట్లయితే ఆలస్యము జరిగినా మరియు ఆ పని చేయరు. ఏదైనా ఒక పని తలపెడితే ఆ పని వెంబటే పూర్తి చేస్తే చేసినట్లు, అది కనుక ఆలస్యం కనుక జరిగినట్లయితే దాన్ని ఇంకా చెయ్యరు. వీరు చిన్నతనం నుంచి కూడా చదువుట కానీ, ఇతర వృత్తులను నేర్చుకునుట కానీ, శారీరక మానసిక శ్రమ అభ్యాసము కానిచో వీరికి ముప్పై సంవత్సరముల తరువాత కష్టపడి శ్రమ చేయలేరు. చిన్నప్పటి నుంచే అభ్యాసం ఉన్నట్లయితే శ్రమ పడగలుగుతారు. లేదంటే ముప్పై సంవత్సరాలు దాటిన తరువాత వీరు కష్టపడి ఒళ్ళు వంచి చేయడం చాలా కష్టంగా ఉంటుంది. విద్యాభ్యాసమును కూడా ఇదే విధముగా ఉంటుంది. విద్యాభ్యాసంలో కూడా ఈ రకంగానే ఉంటుంది. చిన్నతనములోనే అన్నీ కూడా నేర్చుకో, చదువు కానీ లేదా ఇతర అభ్యాసాలు కానీ లేదా వేరే వృత్తులు కానీ చేతి పనులు కానీ ఇవైనా కూడా చిన్నతనంలోనే నేర్చుకున్నట్లయితే ఎక్కువగా అభివృద్ధిలోకి వస్తారు. ఇతరులు ఒకరోజు చేయు పనిని ఇతరమైనటువంటి మానవులు ఒక్క రోజులో చేసే పని వీళ్ళు ఒక్క గంటలోనే చేయగలిగేటువంటి సామర్థ్యం వీరిలో ఉంటుంది. ఇష్టము లేని పనిని చేయనిచో అధికారులకు వారికి ఇష్టం లేని పని గనక వీరు చేయనట్లయితే అధికారులకు చక్కని కారణాలు చెప్పి ఏదో రకంగా బయటపడగలుగుతారు. ఆహారము, గృహకృత్యములు, శయనము, వస్త్రాలంకరణ, కేశాలంకరణ తీర్చిదిద్దుట యందు ఎక్కువ కాలాన్ని వినియోగిస్తుంటారు. ఈ కన్యాలగ్నం వారికి శని దృష్టి ఉన్నట్లయితే ఇవన్నీ కూడా వర్తించకపోవచ్చు. చురుకుతనమున్నను చాదస్తము వలన వస్తువులు సర్దుతూ ఆ పని నుండి త్వరగా తెమిలి బయటికి రారు. వీరికి ఎంత చురుకుతనం ఉన్నా కూడా చాదస్తంతో అవే అవే సర్దుతూ ఒక పని నుంచి తెమిలి యువతలకి రారు. తమ కష్టములను ఇతరులకు ఎవరికైనా చెప్పుకొనుటలో చాలా సంతృ సంతృప్తి చెందుతారు. వాళ్ళకు ఉన్నటువంటి బాధల్ని కష్టాలని ఇతరులకి చెప్పుకోవడం వల్ల కొంత సంతృప్తి అవుతారు. కుజ దృష్టి కనుక ఉన్నట్లయితే ఇది వర్తించదు. తమ కష్టములను వినిన కానీ చూచిన కానీ ఇతరులు జాలి పడవలన అనేటువంటి అభిలాష వీరిలో ఉంటుంది. అతి బాధగా ఉన్నప్పుడు విషాద గీతములు పాడుతుంటారు మనసులో. వినటము, వ్రాయడము, శ్రవణము మొదలైనవి చేస్తుంటారు. ఇటువంటి వారిలో చాలా ఎక్కువ మంది దీనస్థితిలో ఉన్న వారిని చూచి జాలిపడటము, ప్రేమించటము, అవసరమైతే వారిని వివాహం చేసుకోవడం కూడా వీరి జీవితంలో జరుగుతుంటుంది. వీరు ఎప్పుడూ కూడా చాలా గొప్పవారు కావాలని ఆశిస్తుంటారు. లేని పక్షంలో చాలా గొప్ప హోదాలో ఉన్నటువంటి వ్యక్తుల పక్కన ఉండవాలనేటువంటి తాపత్రయాన్ని కలిగి ఉంటారు. గొప్పవారి వ్యక్తులను పక్కన ఉండాలనేటువంటి తాపత్రయాన్ని తపన పడుతుంటారు. ఇతరుల బాధ్యతలను కూడా మీద వేసుకుంటుంటారు. వారికి అదొక సంతృప్తిగా ఉంటుంటుంది. నమ్మిన వారిని ఎప్పుడూ కూడా మోసం చేయరు. ఉత్తమ మిత్రధర్మాలు కలిగిన వారుగా ఉంటారు. ఉత్తమమైనటువంటి మిత్రులుగా, చాలా మంచి స్నేహితులుగా వీరు ఉంటారు. ఆగ్రహము కానీ అనుగ్రహము కానీ, కోపం వచ్చినా వీరితో అట్లాగే ఉంటుంది, అనుగ్రహం వచ్చినా అట్లాగే ఉంటుంది, అతిగా ఉంటుంది, అది చివరిదాకా ఉండదు. అపకారము చేసిన వారిని చాలా కాలం వరకు వీరు ద్వేషిస్తూనే ఉంటారు. కడుపులో ద్వేషం ఉంటుంది ఎవరిని అపకారం చేసినట్లయితే. వాణిజ్యం అంటే వ్యాపారమునందు మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి వ్యాపార ధోరణి ఎక్కువగా ఉంటుంది, బిజినెస్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. వీరు పుట్టిన ప్రదేశమును విడిచి వేరే ప్రాంతములందు స్థిరపడటం ఎక్కువ మందిలో జరుగుతుంటుంది. కన్యాలగ్నం వారు తన జన్మస్థలాన్ని వదిలిపెట్టి వేరే దూర ప్రదేశాల్లో ఉంటూ అట్లా గనక జరిగినట్లయితే వీరు విపరీతమైనటువంటి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. గొప్ప స్థితివంతులు అవుతారు ఈ కన్యాలగ్నంలో పుట్టినవారు.
వీరి కుటుంబమున కొన్ని పరిష్కరించలేనటువంటి సమస్యలు కూడా ఉంటుంటాయి. వీరికి వివాహానికి సంబంధించినటువంటి కలతలు ఉంటాయి. వైవాహిక జీవితంలో కొన్ని కలతలు కూడా ఉంటాయి. సామాన్యంగా వృత్తులను మార్చుకుంటుంటారు. వీరు వృత్తిని మార్చుకునే స్వభావం ఉంటుంది. ఒక వృత్తి చేస్తూ మళ్ళీ కొంతకాలం తర్వాత ఇంకో దాంట్లో మారుతూ, మళ్ళీ కొంతకాలం తర్వాత ఇంకో వృత్తి చేస్తూ అట్లా వృత్తిని మార్చుకుంటుంటారు. వీరికి గనక దశమంలో అంటే కన్యాలగ్నానికి దశమ స్థానము మిథునం అవుతుంది. కుజుడు ఉన్నట్లయితే అధికారులతో కలహించి ఉద్యోగాన్ని పోగొట్టుకోవటం కూడా జరుగుతుంది. అధికారులతోటి వైరం వచ్చి ఉద్యోగాన్ని పోగొట్టుకోవటం కూడా జరుగుతుంది. అప్పులు తెచ్చుకొనడం, తీర్చుట అనేది వీరిలో సహజంగా చాలా కాలం ఉంటుంది. సమయానికి ఇబ్బందులు పడే అప్పులు తెచ్చుకుంటుంటారు, మళ్ళీ తీరుస్తుంటారు, అట్లా బాధలు పడుతుంటారు. సౌఖ్యమును కూడా ఎంత ఇబ్బంది పడ్డారో అంత సుఖాన్ని కూడా, సౌఖ్యాన్ని కూడా వీరు అనుభవిస్తారు. మొత్తం మీద వీరి జీవితము మొత్తము కూడా సుఖమయంగాను ఆనందంగాను ఉంటుంది. ఇది కన్యాలగ్నం వారి యొక్క లక్షణాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.